అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఫైనల్ డేట్ అనేది విడుదల చేసింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కలిపి ఈ నెల 19వ తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క పిఎం కిసాన్ 21వ విడత 2000 రూపాయలు, అన్నదాత సుఖీభవ రెండో విడత 5000 రూపాయలు, మొత్తం కూడా 7000 రూపాయలను మరొకసారి రైతుల ఖాతాల్లోకి విడుదల చేసేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధమైపోయాయి. మరి యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలంటే మీరు ఏం చేయాలి? ఏం చేస్తే మనకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు? మరి 19వ తారీఖున ముందుగా ఏ రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ అవుతాయి? 19వ తారీఖు అంటే మళ్ళీ చాలా రోజులు ఏం లేదు. మరి 19వ తారీఖు అంటే మనకు ఎల్లుండి. ఈ యొక్క డబ్బులు ఎవరికి జమ అవుతాయి, ఎవరికి జమ కావనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. ఎందుకంటే ఇప్పటికే మనం ఈ యొక్క పథకం కోసం ఎక్కువగా ఎదురు చూస్తూ ఉన్నాం. మరి ఇప్పుడు ప్రభుత్వం అవకాశం ఇచ్చింది కాబట్టి ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి రెండో విడత డబ్బులు పొందాలంటే మనం చేయాల్సినటువంటి అప్డేట్స్ అన్ని కూడా మరొకసారి ఇక్కడ తెలుసుకుందాం. మరి తొలి విడతలో ఇప్పటికే 47 లక్షల మందికి పైగా రైతులకు అన్నదాత సుఖీభవ డబ్బులను అయితే అందించడం జరిగింది. ఇక ఇప్పుడు మళ్ళీ కూడా 50 లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ డబ్బులను అయితే విడుదల చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. మరి లిస్టులో మీ పేర్లు ఉన్నాయా లేదా, మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ రెండో విడత 7000 రూపాయలు వస్తుందా రాదా అనే వివరాలని కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు కూడా షేర్ చేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. మరిన్ని అప్డేట్స్ కోసం ఇప్పుడే వీడియో కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోతే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి రెండో విడత డబ్బులను ఈ నెల 19వ తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి జమ చేయబోతున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి నెల 19 నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఇప్పటికే ఈ పథకానికి అప్లై చేసుకుని ఉండాలి. ఇక అప్లై చేసుకున్నటువంటి ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకుని ఉండాలి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకుని ఉండాలి. ఇట్లా మీరు ఎప్పుడైతే చేసుకుని ఉంటారో అప్పుడే మీ ఖాతాల్లోకి డబ్బులు జమ అయ్యేటువంటి అవకాశం ఉంది. ఎవరైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోలేదో వారికి డబ్బులు ఎట్టి పరిస్థితుల్లోనూ రావు. మరి మీరు ఈకేవైసీ చేసుకున్నారా లేదా, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారా లేదా అనే వివరాలని కూడా ప్రభుత్వం మీకు వెల్లడించడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. మరి ఎవరైనా ఇంకా రైతులు అప్డేట్స్ కనుక చేసుకోకుండా ఉంటే వెంటనే చేసుకోండి. ఈ నెల 19వ తారీఖున రైతుల ఖాతాల్లోకి జమ చేస్తామని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే చెప్పాయి. ముందుగా పిఎం కిసాన్ 21వ విడత 2000 రూపాయలు జమ అవుతాయి. తర్వాత అన్నదాత సుఖీభవ మనకు రెండో విడత 5000 రూపాయలు జమ అవుతుంది. మొత్తం కూడా 7000 రూపాయలు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొన్ని లక్షల మంది రైతుల ఖాతాల్లోకి జమ కాబోతుంది. ఇప్పటికే అప్డేట్స్ అన్ని కూడా ఇవ్వడం జరిగింది. మరి లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి. నేను గత వీడియోలో కూడా చెప్పాను లిస్ట్లో ఎలా పేర్లు చెక్ చేసుకోవాలి ఏంటనేది. దాని ప్రకారం మీరు లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి. అన్నదాత సుఖీభవ జాబితాలను చెక్ చేయండి, పిఎం కిసాన్ జాబితాలను చెక్ చేయండి. ఈ రెండు జాబితాల్లో మీ పేరు ఉందనుకోండి, ఖచ్చితంగా మీ ఖాతాలోకి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన 21వ విడత 2000 రూపాయలు అయితే జమ అయిపోతాయి. అంటే 21వ విడత 2000 రూపాయలు, అలాగే అన్నదాత సుఖీభవ 5000 రూపాయలు, మొత్తం కూడా 7000 రూపాయలు జమ అవుతాయి. రెడీగా ఉండండి. రెడీగా ఉండి ఈ డబ్బులను అయితే ఖచ్చితంగా తీసుకోండి. రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే చాలా క్లారిటీగా ఉన్నాయి ఈ డబ్బులను అందించేందుకు. ఇక కాబట్టి అంతేకాకుండా మీరు ఇలా
వెళ్ళి మీరు ఎన్పిసిఐ లింక్ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. ఇట్లా మీరు చెక్ చేసుకుంటే కనుక మీకు ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా మీకు అందిస్తుంటే ఈ పథకాల ద్వారా కూడా మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. ఎందుకంటే నేరుగా బ్యాంక్ అకౌంట్లోకి పైసలు వస్తాయి కాబట్టి ఈ బ్యాంక్ అకౌంట్ అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ యొక్క అప్డేట్ అనేది తెలుసుకోవాలి. మీరు ఎప్పుడైతే ఇట్లా చేసుకుంటారో అప్పుడే మీ ఖాతాల్లోకి ఒక డబ్బులు అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు అప్డేట్స్ అయితే అందించడం జరిగింది. మరి దాని ప్రకారం మీరు కనుక లబ్ధి పొందితే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ రెండో విడత డబ్బులను రాష్ట్ర ప్రభుత్వం అయితే అందించబోతోంది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ మీరు చేయాలి. ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. దాని ప్రకారం మీరు రెడీగా ఉంటే మీ ఖాతాల్లోకి ప్రభుత్వం ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అందించేటువంటి అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని అప్డేటెడ్గా ఉండండి. మరిన్ని అప్డేట్స్ని అందిస్తూ ఉంటాను. ముఖ్యంగా ప్రతి రైతు కూడా అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేయాలి. మీరు ఎప్పుడైతే అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేస్తారో అప్పుడే మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు రావడం జరుగుతుంది అనమాట. ఇప్పటికే చాలా లేట్ అయింది. రైతులంతా కూడా ఎదురు చూస్తున్నారు ఈ యొక్క సాయం ఎప్పుడు అందుతుందా అని చెప్పేసి. మరి మీరు అనుకున్నట్టుగానే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా మీ ఖాతాల్లోకి డబ్బులు అయితే రాబోతున్నాయి. ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉండి తప్పకుండా మీకు డబ్బులను అందజేసేటువంటి అవకాశం అయితే ఉంది రాష్ట్ర ప్రభుత్వం.
ఈ జాబితాలో ఖచ్చితంగా రైతులు, ప్రతి రైతు కూడా పేర్లు అనేది చెక్ చేసుకోవాలి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారంతా కూడా ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీని pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ మనకు ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. ఆ ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీ ఆధార్ కార్డు నెంబర్ కనుక ఎంటర్ చేస్తే మీ ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ కనుక ఎంటర్ చేసేస్తే మీకు ఈకేవైసీ అనేది కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఆ విధంగా మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవచ్చు. చాలామంది రైతులు అయితే ఇంకా ఈకేవైసీ చేసుకోలేదని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చెబుతూ ఉన్నాయి. అంటే ఇప్పటికి 80% మంది రైతులు పూర్తి చేసుకున్నారని, ఇంకా 20% మంది రైతులు ఇంకా పూర్తి చేసుకోలేదని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ రెండో విడత ₹7000 రావాలంటే తప్పనిసరిగా ఈకేవైసీ అనేది పూర్తి చేయాలి. మరి వెంటనే కూడా ఈకేవైసీని కంప్లీట్ చేసుకోండి. ఇక రెండోది ఎన్పిసిఐ లింకు. అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్ ఖాతాకు సంబంధించి ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. అంటే ఆధార్, ఫోన్ నెంబర్ అనేది మీ బ్యాంక్ అకౌంట్కు లింక్ అనేది చేసుకోవాలన్నమాట. మరి ఇప్పుడు ఎక్కడైతే మీరు ఈ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటారో అప్పుడే మీ ఖాతాల్లోకి ఈ యొక్క ప్రభుత్వం ఈ డబ్బులను అయితే అందజేయడం జరుగుతుంది. మరి ఎన్పిసిఐ లింక్ లేనటువంటి రైతుల ఖాతాల్లోకి యొక్క డబ్బులు అయితే రావు. కాబట్టి మీకు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీ ఖాతాల్లోకి డబ్బులు అయితే వస్తాయి తప్ప ఎన్పిసిఐ లింక్ లేకపోతే మీ ఖాతాల్లోకి డబ్బులు అయితే రావన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు సాయాన్ని పొందడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. వారికి తగినట్లుగానే ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి జాబితా కూడా ఇంపార్టెంట్ అండి. అన్నదాత సుఖీ ఇప్పుడు మనకు ఈ మధ్య చాలామంది రైతులను ఇక్కడ తొలగించేటువంటి అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ప్రతిసారి కూడా వెరిఫికేషన్ అనేది చేస్తారు. వెరిఫికేషన్లో కనుక మీకు అనర్హత వచ్చిందంటే, అంటే సాంకేతిక కారణాలు ఇవన్నీ కూడా వచ్చాయనుకోండి, మీకు లిస్టులో నుంచి పేర్లు తీసేయడం జరుగుతుంది. కాబట్టి మీరు అన్నదాత సుఖీభవ జాబితాలో మీ పేరుందా లేదో చెక్ చేసుకోవడానికి annadatasukhibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ లిస్టులో మీ పేరుందా లేదా చెక్ చేసుకోండి. అక్కడ లిస్టులో కనుక మీ పేరుంటే ఖచ్చితంగా మీ ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ జాబితాలో పేరున్నటువంటి వారందరికీ కూడా డబ్బులు అయితే వస్తాయి. అలాగే పిఎం కిసాన్ జాబితాలో మీ పేరుందా లేదా చెక్ చేసుకోండి. pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీకు ఈ యొక్క లిస్టులో పేరుందా లేదో తెలుసుకోండి. మీరు ఎప్పుడైతే ఇట్లా తెలుసుకుంటారో అప్పుడే మీ ఖాతాలోకి ఒక డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి ఈ యొక్క పిఎం కిసాన్ జాబితాలో మీ పేరుందో లేదో చెక్ చేసుకోవడానికి మీరు ఈ విధంగా చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని దాని ప్రకారం కనుక మీరు సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలకు సంబంధించిన డబ్బులను అయితే ప్రభుత్వం జమ చేసేటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉండి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు ఈ యొక్క సాయాన్ని అందించేందుకు సిద్ధమైపోయింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ యొక్క జాబితాలో పేర్లు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు కనుక రెడీగా ఉంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత డబ్బులు అయితే వచ్చేస్తాయన్నమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా చెక్ చేసుకోండి. ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందాలి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటుంది. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులంతా కూడా ఎదురు చూస్తున్నారు. మీరు ఎదురు చూసినట్లుగా మీ ఖాతాల్లోకి యొక్క డబ్బులు రావాలి కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాల్సినటువంటి అవసరం అయితే ఉందన్నమాట. మరి ఖచ్చితంగా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. మీరు ప్రయత్నం చేస్తే దాని ప్రకారం మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అనేది అందించడం జరుగుతుంది రాష్ట్ర ప్రభుత్వం. ఇది మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారం. వీడియోని తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్.